అండి ఈరోజు వీడియో వచ్చేసి చిట్టి పునుగులు. దానికి కావాల్సినవి రైస్ తీసుకోవాలి. ఇలా రైస్ తీసుకొని ఒక వన్ అవర్ నానబెట్టుకోవాలండి.
పునుగుల కోసం చక్కగా బియ్యాన్ని నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే ఇంకొద్దిగా టేస్ట్ కోసం పొటాటోని కూడా యాడ్ చేసుకుందాం. వీటిని అయితే వాటర్ పోసేసి బాయిల్ చేసుకుందాం. ఇవ్వండి, అది మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని వీటిని ఇప్పుడైతే అలా స్టవ్ వెలిగించేసుకొని ఇది పెట్టేసుకోవాలన్నమాట. ఒక కొద్దిగంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక టూ అవర్స్ వరకు అయితే బియ్యాన్ని అయితే మంచిగా నానబెట్టుకున్నాం. ఇప్పుడైతే ఈ వాటర్ పారబోసేసి ఇదైతే మిక్సీలోకి వేసుకొని మంచిగా పేస్ట్ చేసేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ లీలా చెప్తుంది అనమాట. ఇప్పుడు ఏం చేసుకోవాలి?
బియ్యాన్ని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా.
ఇదిగోండి ఫ్రెండ్స్, బంగాళదుంపలు అయితే మొత్తం బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడైతే పీల్ ఆఫ్ చేసుకొని వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, బియ్యం పట్టుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లోనే ఈ ఆలుగడ్డను కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆలుగడ్డను కూడా మంచిగా మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడైతే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆ పొటాటోలు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని ఇట్లా కలిపేసుకోవాలి. రెండు బాగా మిక్సప్ అయిపోవాలి. కొంచెం టైట్గా ఉంటుంది కాబట్టి వాటర్ అనేది కొద్దిగా యాడ్ చేసాను, ఎక్కువైతే యాడ్ చేయొద్దు. పునుగులు వేయడానికి ఈజీగా ఉండే విధంగా అయితే సరిపోద్ది అనమాట. చూసారా, ఈ విధంగా అయితే మంచిగా కలుపుకోవాలి. చూసారా, అలా కలుపుకున్న దాంట్లో ఇప్పుడైతే మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు అయితే సాల్ట్ని యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారా, కొద్దిగంత కారాన్ని కూడా కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే కరివేపాకు కరివేపాకు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షనల్. బట్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే కరివేపాకు, దీంట్లోకి ఒక స్పూన్ వరకు అయితే జీలకర్రను కూడా యాడ్ చేసుకున్నాం అనమాట. ఒక స్పూన్ వరకు జీలకర్ర. ఇది వచ్చేసి గరం మసాలా టేస్ట్ కోసం కొద్దిగా వేసుకుందాం. దాంతోపాటు సన్నగా తరుక్కున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఇవి కూడా వేసేసుకుందాం. ఇవన్నీ వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ప్రాసెస్ లీలా చెప్తుంది అనమాట, తనే చేసి.
బాగా కలిపేసుకోవాలి.
అవునా, ఇవి ఎప్పుడైనా ట్రై చేసావా? ఎప్పుడైనా చేయడం?
ట్రై చేసాం.
ఎప్పుడు చేసుకున్నావు?
వర్షం పడిన టైంలో చేసుకొని తింటే చాలా బాగుంటుంది.
అవునా? మార్నింగ్ టైంలో టిఫిన్ కింద?
బ్రేక్ఫాస్ట్లో కూడా బాగుంటుంది.
అవునా? ఈ విధంగా అయితే సరిపోద్దా? ఇప్పుడు దీన్ని ఏమన్నా పక్కన పెట్టాలా లేకపోతే వేసేసుకోవాలా?
ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి.
ఓకే అండి, టెన్ మినిట్స్ అంటే పక్కన పెట్టుకోవాలి. అతి కష్టం మీద కోల్ చేసినా కూడా మాట్లాడింది.
ఫ్రెండ్స్,
ఇప్పుడైతే ఇది డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని అయితే పోసుకోవాలి. చూసారా, ఇలాగా కొద్దిగంత ఆయిల్ పోసుకొని ఇది ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనమైతే చిన్నగా పునుగులు అయితే వేసేసుకుందాం. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఆయిల్ ఆన్ చేసావా?
హ్మ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, హృతిక్ ఈరోజు కటింగ్ చేయించుకున్నాడు. చూడండి ఎంత బాగుందో వాడికి. అగో సైడ్ ఘాట్లో పెట్టుకున్నాడు. హాయ్ చెప్పు, హాయ్ హాయ్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయిల్ అనేది హీట్ అయింది. ఇప్పుడైతే చిన్నగా పునుగుల టైప్లో వేసేసుకోవాలి. ఇట్లా తీసుకొని ఇలా ఇగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే వేడి వేడిగా చల్ల పునుగులు అయితే వేసామన్నమాట. చాలా బాగున్నాయి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈవినింగ్ టైంలో స్నాక్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.